TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం అబోవ్ యావరేజ్ లాగా ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారి పిల్లలకి సంతానానికి సంబంధించి మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎలా స్థిరపడతారు, వాళ్ళ చదువులు ఎలా ఉంటాయి అని ఇలా మీరు మదన పడుతూ ఉంటారు. బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీ వృత్తి ఉద్యోగ విషయాల్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ పనితీరును మెచ్చుకుంటారు మీ అధికారులంతా కూడా. పని ఎంత ఒత్తిడి ఉన్నా సరే చక్కగా ఆ పనిని మీరు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఇక స్వల్ప అనారోగ్యాలు వస్తాయి, జలుబు, జ్వరము ఇలాంటివన్నీ కూడా. మరి మీరు నాన్ వెజిటేరియన్ ఫుడ్ మానేసేయాలా ఈ వారం. మరి ఆ విధంగా మీకు ఇంటెస్టినల్ ప్రాబ్లమ్స్, ఇంటెస్టినల్ ఇన్ఫ్లమేషన్స్ ఇవి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి బాగుంటుంది. ఇక మీడియా రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ప్రోత్సాహకరంగా ఉంటుంది. మరి వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ ఈ వారం ఎంటర్ అవుతుంది. ఆమె వల్ల మీరు సకల కష్టాలు పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీరు ఏం చేయాలండి అంటే, మీరు చక్కగా విద్యార్థులు చదువుకోవాలి, మరి ఎక్కువగా కష్టపడాలి. అలాగే విదేశాలకు సంబంధించినటువంటి అవకాశాలు మీకు వస్తాయి. చేపల రొయ్యల చెరువులు, ఆ తర్వాత ఈ చికెన్ షాపులు, మటన్ షాపులు వాళ్ళు బాగుపడతారు. చేపలు అమ్ముకోండి. మూడేసి బిల్డింగ్లు కట్టినటువంటి వాళ్ళు ఉన్నారు ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి బిజినెస్లు. అలాగే పిల్లలకు సంబంధించినటువంటి టెన్షన్స్ మాత్రం మిమ్మల్ని చుట్టుముడతాయి. కాబట్టి పిల్లలకి వెహికల్స్, కార్లు, బైక్స్ అతిగారాభం చేసి వాళ్ళకి ఇవ్వకండి, దెబ్బతింటారు మీరు. అలాగే మీ పిల్లలు ఎవరో లవ్ మ్యారేజ్ చేసుకుని ఎలూప్మెంట్ అంటే అవతల అమ్మాయిల్ని ఎత్తుకొచ్చేయడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ మీ నెత్తి మీద పడి ఆ అమ్మాయి తరపు వాళ్ళంతా కూడా మీ అబ్బాయిల మీదకి, మీ మీదకి మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విధంగా అయినా కూడా మీకు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ పిల్లల్ని చాలా స్ట్రిక్ట్గా, కంట్రోల్గా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెమెడీ వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఇక్కడ సోమవారం నాడు ఉదయం 7 గంటలకి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు ఈ వారం మీకు గోచరిస్తాయి.